హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సింపుల్గా మనం tea చేసుకోబోతున్నాం. ఈ వీడియోలో చూపించబోతున్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం tea చేసుకోబోతున్నాం అన్నా కదా. అయితే మనం ఇప్పుడు ఉత్తి గిన్నె తీసుకోవాలి. దాంట్లో గ్లాస్ అంతా పాలు తీసుకోవాలి. చూడండి చూడండి మొత్తం పోసానుగా. ఇప్పుడు గ్యాస్ వేయాలి. ఇంకొక హాఫ్ గ్లాస్ పోయాలి. tea tea టేస్ట్గా రావాలంటే షుగర్ వేసుకోవాలి.
ఎన్ని స్పూన్లు వేసుకోవాలి?
Two spoons. ఒక రెండు పొంగులు రావాలి. అడుక్కు షుగర్ ఉండిపోతుంది కదా, కలుపుకోవాలి. చూడండి ఎలా వస్తుంది సౌండ్. షుగర్ ఉందన్నమాట.
ఏం చేసినావు ఆరుష్? ఏంటిది అది?
ఏంటిది అంట
ఫిష్.
లైట్ వస్తుంది చూడండి. ఇప్పుడు tea పొడి వేసుకోవాలి మనం.
లైటర్.
త్రీ స్పూన్స్ tea పొడి.
కొత్త బట్టలు కొత్త బట్టలు తీసుకుంటావా? కొత్త బట్టలు తీసుకుంటావా?
త్రీ స్పూన్స్ వేసుకున్నాను. చూడండి లోపలికి కమ్ముకుంటుంది అది, లోపల మంచి మరుగుతుంది చూడండి. ఇలా మంచిగా చూడండి, ఇదంతా మరుగుతుంది. కలర్ వచ్చేదాకా ఉంచాలి. కొద్ది కొద్దిగా కలర్ వస్తుంది చూడండి. అగో గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. చుట్టూ గిన్నె అంచులకి టీ పొడి ఉంది కదా, దాన్ని లోపలికి కలుపుకోవాలి. స్పూన్ బాగా మరగనివ్వాలి. tea complete అయింది. గ్లాస్లో పోసుకోవాలి. చూడండి tea complete tea complete అయింది చూడండి.
తమ్ముడు.
సబ్స్క్రైబ్, షేర్, లైక్, గంట సింబల్ కొట్టండి ప్లీజ్.
Like,
comment.
Comment.
comment.